Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తన పక్కనే ఉండి జరిగేదంతా చూస్తూ ఉన్న మూర్తికి అయితే తల పగిలిపోయినంత పని అవుతుంది. సార్, రాబర్ట్ మీ ఫ్యామిలీని కిడ్నాప్ చేశాడా? అంటే ఇప్పుడు వాళ్ళందరినీ చంపేస్తాడా అని భయంగా అడుగుతాడు. ఏమో మూర్తిగారు, చెప్పలేను అని భుజాలు ఎగరేస్తూ తన బైక్ డ్రైవ్ చేస్తుంటాడు. మీరేంటి సార్ ఏమీ మాట్లాడటం లేదు, సైలెంట్గా ఉన్నారు? అసలే వాడు రాక్షసుడు, నిజంగానే మీ ఫ్యామిలీని చంపేస్తాడేమో, మీరేమో ఇక్కడ ఇలా ఇంత కూల్గా ఉన్నారేంటి అని అన్నాడు మూర్తి. ముందు ఈ విషయం కమిషనర్కి చెప్తే కమిషనర్ నిర్ణయం ఎలా ఉంటుందంటారు మూర్తిగారు, చెప్పండి అని అడిగాడు భార్గవ్. సార్, అక్కడ మీ ఫ్యామిలీ సార్, మీ ఫ్యామిలీని పట్టించుకోకుండా జరిగింది కమిషనర్కి చెప్పాలి అంటారేంటి? వాడే కదా ఆ రాబర్ట్ని తప్పించింది, మరి మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి? మొదటిసారి మీ మీద నాకు చాలా బాగా కోపం వస్తుంది సార్. భార్గవ్ నవ్వుతూ కమిషనర్ ఆఫీస్ దగ్గరకు వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ కమిషనర్ రాబర్ట్ని తిడుతూ ఉంటాడు. నువ్వు తప్పించుకున్న బాగానే ఉంది, కానీ వాళ్ళ ఫ్యామిలీని ఎందుకు తీసుకుని వెళ్ళిపోయావు? నువ్వేదైనా చెయ్యాలి అనుకుంటే భార్గవ్ని చెయ్యి. ఒకవేళ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఏది జరిగినా నీ మీదే అనుమానం వస్తుంది, ముందుగా అందరూ నీ పేరే చెప్తారు అని అటువైపు ఉన్న రాబర్ట్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే లోపలికి వస్తున్న మూర్తి, భార్గవ్ ఇద్దరూ కూడా ఆ మాటలను క్లియర్గా విన్నారు. మూర్తికి మాత్రం కమిషనర్ని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఒక రౌడీకి ఇలా సహాయం చేస్తూ మరోవైపు పోలీసులు చేస్తున్న దానిని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని, ఇలా సిన్సియర్గా వర్క్ చేస్తున్న వాళ్ళని తిడుతున్నాడు అని. భార్గవ్ వస్తున్నాడు అని గమనించిన కమిషనర్, భార్గవ్ ఇక్కడికి వస్తున్నాడు, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని కమిషనర్ ఫోన్ కట్ చేయబోతుంటాడు. కరెక్ట్గా అప్పుడే అటు నుంచి రాబర్ట్, వద్దు, వాడు ఇప్పుడు మీ దగ్గర ఏం మాట్లాడతాడో నేను వినాలి, వాడి ఫ్యామిలీ కనపడకుండా పోతే వాడు పడే బాధ ఎలా ఉంటుందో నేను నా కల్లారా చూడకపోయినా నా చెవులారా విని ఆనందపడాలి అని శాడిస్టిక్గా అంటూ ఉన్నాడు. కమిషనర్ అసహనంగా ఫీల్ అవుతూ ఫోన్ని పక్కన పెట్టేస్తాడు భార్గవ్కి కనపడకుండా. కానీ భార్గవ్ మాత్రం కమిషనర్ చేసేది అంతా ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు. భార్గవ్ చాలా బాధగా ఫేస్ పెట్టి, సార్ సార్ మా ఫ్యామిలీ కనిపించడం లేదు సార్, నాకు ఆ రాబర్ట్ మీదే అనుమానంగా ఉంది, నా నుంచి తప్పించుకొని నా ఫ్యామిలీని టార్గెట్ చేశాడు ఏమో అని అనిపిస్తుంది అని దాదాపు ఏడుస్తున్నట్లుగానే చెప్పాడు భార్గవ్.
కమిషనర్ కూడా బాధపడుతున్నట్లుగా, అవునా, ఎప్పుడు జరిగింది ఇదంతా? రాబర్ట్ తప్పించుకొని ఇప్పటికీ మూడు గంటలే కదా అయ్యింది, అప్పుడే మీ ఫ్యామిలీని కిడ్నాప్ చేశాడా అని తనకు ఏమీ తెలియనట్లుగా మాట్లాడతాడు కమిషనర్. పక్కనే ఉన్న మూర్తి ఆ మాటలు విని, అబ్బబ్బబ్బా, ఈ కమిషనర్ ఏమన్నా నటిస్తున్నాడు. ఇప్పటి వరకు ఆ రాబర్టుతో వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నాడో, ఇలాంటి కమిషనర్ కింద మనం పనిచేస్తున్నాం అని చాలా కోపంగా అసహనంగా ఫీల్ అవుతూ ఉన్నాడు. నాకు అతని మీదే అనుమానంగా ఉంది సార్. అతనికి తప్ప ఇక ఎవరికీ నా ఫ్యామిలీ వైపు కన్నెత్తి చూసే అవకాశం కూడా లేదు. ప్లీజ్ సార్, మీరే ఏదో ఒకటి చేయండి సార్. నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. నాకు హెల్ప్ చేయండి సార్. నా ఫ్యామిలీ కనబడటం లేదు అంటే నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. మీరు ఏదైనా హెల్ప్ చేస్తారు అని ఇక్కడికి వచ్చాను అని చాలా బాధగా, అంత పోలీస్ అయినా ఏమీ చెయ్యలేకపోతున్నాను అనే బాధ అక్కడ రాబర్ట్కి తెలియాలి అని ఇక్కడ ఇలా కమిషనర్తో ఇన్నోసెంట్గా మాట్లాడుతూ ఉంటాడు భార్గవ్. ఆ మాటలు వింటున్న రాబర్ట్ అయితే మహదానందంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది కదా, ఇది నేను ఆ భార్గవ్ నుండి కోరుకుంది. నువ్వు ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా నా కాళ్ళ దగ్గరకు రావాలి, అప్పుడు అప్పుడు నాకు ఆనందం అని విర్రవీగుతుంటాడు. కమిషనర్ బాధగా, అవునా, సరే మనం పోలీస్ ఫోర్స్ని నీకు హెల్ప్గా పంపిస్తాను అని అన్నాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ కమిషనర్ చేతులు పట్టుకుని, సార్ మీరే ఏదో ఒకటి చెయ్యండి, నాకు ఏమీ ఆలోచన రావటం లేదు ఈ టైంలో. నా బలం బలహీనత అంతా నా ఫ్యామిలీనే. అటువంటి ఫ్యామిలీని నాకు దూరంగా ఉంచటం తట్టుకోలేకపోతున్నాను అని కన్నీరు పెట్టుకుంటాడు భార్గవ్. ఓకే ఓకే భార్గవ్, నీకు ఎటువంటి అన్యాయం జరగకుండా న్యాయం చేసే బాధ్యత నాది. నువ్వేమీ కంగారు పడకుండా ఉండు, జాగ్రత్త. ఆ రాబర్ట్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని మీ ఫ్యామిలీని కాపాడాలి. అలానే మన పోలీస్ సహాయం నీకు అందిస్తాను అని ధైర్యం చెప్తుంటాడు. జాగ్రత్త, ఆ రాబర్ట్ని నువ్వే తప్పించావు అని అందరూ నమ్ముతున్నారు, కానీ నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు అలా చెయ్యవు అని. చేసిందంతా చేసి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడు అని మూర్తి మాత్రం ఒకవైపు తిట్టుకుంటూనే ఉంటాడు కమిషనర్ని. సరే సార్, నేను మా ఫ్యామిలీని వెతుక్కునే పనిలో ఉంటాను. ఆ రాబర్ట్ మా ఫ్యామిలీని ఎక్కడికి తీసుకొని వెళ్ళాడో ఏంటో అని బాధగా చెప్పి ఆ స్టేషన్ నుంచి బయటకు వస్తాడు. వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కమిషనర్ ఫోన్ తీసుకుని, విన్నావు కదా, ఒకవేళ వాడికి నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావో తెలిస్తే ఖచ్చితంగా నీకు ప్రమాదమే, నీ గురించి నువ్వే సెక్యూరిటీ చూసుకో అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు కమిషనర్.
బయటకు వచ్చిన వెంటనే మూర్తి, మీరేంటి సార్ అసలు ఇలా ఏడుస్తున్నారు ఫ్యామిలీ కోసమని? ఆ రాబర్ట్ ఎక్కడున్నాడో వెతికి నరికి నరికి ముక్కలు ముక్కలుగా చెయ్యక ఆ కమిషనర్ని బ్రతిమిలాడతారేంటి సార్? నాకేమీ మీ బిహేవియర్ నచ్చటం లేదు. అన్నీ తెలిసిన ఈ కమిషనర్ ఏమీ తెలియనట్లు నాటకాలు ఆడుతున్నాడు దొంగ ముఖం లాగా. అసలు ఇలాంటి హెడ్ ఆఫీసర్ కింద మనం వర్క్ చేస్తున్నామంటే మొదటిసారి నాకు కోపం వస్తుంది సార్. అప్పటి వరకు కన్నీరు కార్చిన భార్గవ్ ఆ కన్నీటిని తుడుచుకుంటూ, పదండి మూర్తిగారు, మనం ఒక చోటుకి వెళ్దాం అని మరలా బైక్ స్టార్ట్ చేస్తాడు భార్గవ్. అబ్బా, ఈ సారేంటో నాకు ఏమీ అర్థం కారు. అన్నీ కళ్ళ ముందే కనబడుతున్నా ఎంత ప్రశాంతంగా ఉంటున్నాడో. నాకైతే నరాలు తెగిపోయేంత ఉత్కంఠ కనిపిస్తుంది. ఆ రాబర్ట్ ఎక్కడ ఉన్నాడో, ఈ సార్ వాళ్ళ ఫ్యామిలీని ఎక్కడ దాచాడో, వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు ఏమీ అర్థం కావటం లేదు. భార్గవ్ బైక్ని రెస్టారెంట్ ముందు ఆపి, మూర్తిగారు మీకు ఆకలవుతుందా? నాకైతే చాలా ఆకలి అవుతుంది, పదండి బిర్యానీ తిందాం అంటూ లోపలికి వెళ్తాడు. సార్ అక్కడ మీ ఫ్యామిలీ ఉంది, ఇక్కడ మీరేంటి సార్ బిర్యానీ అంటారు అని అయోమయంగా అడిగాడు. సర్లే, నువ్వు చాలా ఫీల్ అవుతున్నావు కాబట్టి హాట్ హాట్గా ఉన్న సిచ్యువేషన్ని కూల్ చేద్దాం, అందుకే కూల్ డ్రింక్ తాగి వెళ్ళిపోదాం అని లోపలికి వచ్చి ఒక కూల్ డ్రింక్ తను తాగుతాడు. మూర్తి గారికి ఇస్తుంటే ఇప్పుడున్న టెన్షన్లో నాకు ఏమీ గొంతు దిగదు అని చెప్పటంతో ఓకే అని తను మాత్రం కూల్ డ్రింక్ తాగి బయటకు వచ్చేస్తాడు. భార్గవ్ బైక్ స్టార్ట్ చేస్తుంటే మూర్తిగారు కంగారు పడుతూ, ఇప్పుడు ఎక్కడికి సార్? ఇప్పుడైనా మీ ఫ్యామిలీ ఎక్కడ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తారా లేదా అని కోపంగా అంతకు మించి అసహనంగా అడుగుతాడు. భార్గవ్ చిన్నగా నవ్వి మరలా బైక్ స్టార్ట్ చేస్తాడు. హమ్మో, ఇక్కడ ఇంత టెన్షన్గా ఉంటే ఈయన మాత్రం నవ్వుతున్నాడేంటో అని తల కొట్టుకుంటాడు మూర్తి. రాబర్ట్, శ్రీధర్, దుర్గా, స్వరూప, స్వరాజ్, సాత్విక్, భాషిత, భార్గవి అందరినీ ఊరి చివర ఉన్న ఒక పాత స్టీల్ ఫ్యాక్టరీ లోపలికి తీసుకుని వెళ్తాడు. శ్రీధర్, దుర్గా, స్వరూప, స్వరాజ్ నలుగురిని కాళ్ళు చేతులు కట్టేస్తాడు భార్గవ్ తాళ్లతో. సాత్విక్, భాషిత ఇద్దరు స్పృహలో లేకపోవటంతో వాళ్ళని అలానే కింద నేల మీద పడేస్తాడు. భార్గవ్ గర్ల్ ఫ్రెండ్ భార్గవి అని తెలిసి ఆమె జుట్టు పట్టుకొని, ఎక్కడే నీ బాయ్ ఫ్రెండ్? మిమ్మల్ని కిడ్నాప్ చేసి ఇంతసేపు అవుతున్నా ఇంకా మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకొని మీ మీ ఆచూకీ తెలుసుకోవాలి అన్న ఆలోచన కూడా వాడికి రాలేదా అని అన్నాడు. ఖచ్చితంగా నా వాడు వస్తాడు, మిమ్మల్ని అందరినీ కొడతాడు, మమ్మల్ని ఇక్కడి నుంచి సేఫ్గా తీసుకుని వెళ్తాడు అని మొదట ధైర్యంగానే మాట్లాడింది భార్గవి. అబ్బో, బాగానే ఉందే నీ దగ్గర ధైర్యం, నా ముందు గట్టిగానే మాట్లాడుతున్నావు, ఎలా వస్తాడో నీవాడు నేను చూస్తాను అని అప్పుడే కరెక్ట్గా కమిషనర్ ఫోన్ చేయటంతో అతనితో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ స్పీకర్ ఆన్ చేసి భార్గవ్ మాటలను ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ కూడా రాబర్ట్ వినిపిస్తాడు.
స్వరూప స్వరాజ్ ఇద్దరికీ భార్గవ్ సంగతి తెలియకపోవటంతో చాలా బాధపడుతుంటారు. అయ్యో మనల్ని కనుక్కోలేక అక్కడ భార్గవ్ ఎంత ఇబ్బంది పడుతున్నాడో అని. దుర్గకి తన కొడుకు మీద ఎంత నిందపడింది, చేసిందంతా ఈ రాబర్ట్ అయితే పాపం నా కొడుకు బాధపడుతూ ఉంటాడు అని ఈ విధంగా ఆలోచిస్తుంది. తను ఆపదలో ఉన్నా కూడా కొడుకు మీద నింద పడింది అని. ఎంతైనా తల్లి మనసు కదా. శ్రీధర్ మాత్రం ఆలోచనలో పడిపోతాడు. వీడేంటబ్బా ఇలా మాట్లాడుతున్నాడు అని. ఒక్క క్షణం భార్గవి భయంతో వెనకడుగు వేస్తుంది. అప్పుడు భార్గవ్ మాటలు విని రాబర్ట్ గట్టిగా నవ్వుతూ, చూశారు కదా నీ బాయ్ ఫ్రెండ్ వస్తాడు, మిమ్మల్ని ఏదో చేస్తాడు, వాడే ఏమీ చెయ్యాలో దిక్కుతోచక ఆ కమిషనర్ని వేడుకుంటున్నాడు అని గట్టిగా నవ్వుతుంటాడు. చుట్టూ ఉన్న రౌడీలు కూడా వాళ్ళందరినీ చూసి నవ్వుతూ ఉంటారు. భార్గవి జుట్టు పట్టుకొని, చెయ్యవే నీ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇదిగో ఇక్కడ పాత స్టీల్ ఫ్యాక్టరీలో ఉన్నాము అని చెప్పు, వాడు ఇక్కడికి రావాలి, వాడి కళ్ళ ముందే మిమ్మల్ని అందరినీ కసి తీరా నేను చంపాలి, అప్పుడు వాడు కుల్లి కుల్లి ఏడుస్తుంటే నేను నా కళ్ళారా చూడాలి. నేను చెయ్యను, నేను చెయ్యకపోయినా నీ అంతు మావాడి చేతిలోనే, ఖచ్చితంగా నా వాడు వస్తాడు అని ధైర్యంగా మాట్లాడుతుంది భార్గవి. అబ్బో బాగానే ధైర్యంగానే ఉన్నావే, ఈ ధైర్యం నీలో ఎంతసేపు ఉంటుందో నేను చూస్తాను అని ముందుగా శ్రీధర్ తలకి గన్ను గురిపెడతాడు. అప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్న ఆ క్షణం మాత్రం భయం తన మనసులోనికి వచ్చేస్తుంది. వద్దు, మా మామయ్యని ఏమీ చెయ్యొద్దు అని రాబర్ట్ని అడుగుతుంది. అబ్బో మామయ్య మీద ప్రేమ బాగానే ఉంది. ఏంటి శ్రీధర్, నీ కొడుకు నీ కళ్ళ ముందే నువ్వు చనిపోవటానికి సిద్ధంగా ఉన్నావా? అది నా చేతుల్లో. నన్ను ప్రభుత్వానికి పట్టించాలి అని నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, కానీ చివరికి నీ కుటుంబం చిన్న భిన్నమయ్యింది. ఇదిగో ఇప్పటికీ కలుసుకున్నారు. ఆ పోలీసోడు నీ కొడుకే అంట కదా.
శ్రీధర్ చాలా గర్వంగా నవ్వుతూ, అవునరా అవును, నా ఇద్దరు పిల్లలు వజ్రాలు. అలానే నువ్వు ఎంత చేసినా నా పిల్లలు చివరికి నా దగ్గరకే చేరారు. ఇక నిన్ను నేను ఏమీ చెయ్యలేక నిరాశగా వెనకడుగు వేసి ఉండవచ్చు. కానీ నా కొడుకు అలా కాదు. ఒక అడుగు వెనక్కి వేశాడు అంటే ఖచ్చితంగా వంద అడుగులు ముందుకు వేస్తాడు. నువ్వు ఆలోచించే లోపే అంతమైపోయి ఉంటావు. నా కొడుకు ఏదో ప్లాన్లోనే ఉండి ఉంటాడు. అందుకే ఇదిగో ఇప్పుడు నువ్వు ఇంత ప్రశాంతంగా నాతో నా తలకి గన్ను గురిపెట్టి మరీ నా కోడల్ని బెదిరిస్తూ మాట్లాడుతున్నావు.
శ్రీధర్ మాటలకి ఒక్క క్షణం రాబర్ట్ బెదిరినా వెంటనే, ఏంటి నన్ను భయపెట్టాలి అని చూస్తున్నావా? అయినా విన్నావు కదా నీ కొడుకు మాటలని నువ్వే చెవులారా. ఇంకా నీ కొడుకు ఇక్కడికి వచ్చి నిన్ను కాపాడతాడు అన్న నమ్మకం నీకు ఉందా? అయినా నీ కొడుకు ఇక్కడికి వచ్చేలోపు మిమ్మల్ని అందరినీ కూడా నేను చంపేస్తాను కదా. నీ కొడుకుకి నిన్ను బతికించుకోవటానికి చిన్న ఛాన్స్ కూడా నేను ఇవ్వను అని అన్నాడు. శ్రీధర్ చిన్నగా ఒక నవ్వు నవ్వుతాడు. నీకు దమ్ముంటే మమ్మల్ని చంపు, చూద్దాం ఎలా చంపుతావో అన్నట్లుగా. ఓహో బాగా ధైర్యంగా ఉన్నారే ఫ్యామిలీ ఫ్యామిలీ అంటూ వెంటనే స్పృహలో లేని సాత్విక్ భాషిత ఇద్దరికి గన్ను గురిపెట్టి, చెయ్యవే నీ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేయి అంటూ భార్గవిని బెదిరిస్తూ ఉంటాడు రాబర్ట్. నువ్వేంట్రా కాసేపు మిమ్మల్ని అందరినీ నా బాయ్ ఫ్రెండ్ ఇక్కడికి రాకముందే చంపేస్తాను అంటావు, మరోవైపు భార్గవ్ వచ్చిన తర్వాత తన కళ్ళ ముందు మమ్మల్ని అందరినీ చంపేస్తాను అంటావు. చంపే విషయంలో నీకే ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు మరలా నన్ను నా బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చెయ్యమంటున్నావు. ఏంటో నేను ఫోన్ చేయటం ఏంటి, నా బీ స్క్వేర్ గాడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు, నీ అంతు చూస్తాడు అని అప్పటి వరకు ఏదో మనసులో ఉన్న భయం తన మామయ్య మాటలు విన్న తర్వాత తనలో చాలా కాన్ఫిడెంట్ వస్తుంది. మరోవైపు భార్గవ్ తనకి ముందుగానే అప్పచెప్పిన బాధ్యతని గుర్తు తెచ్చుకొని ఇంకాస్త ధైర్యాన్ని తన మనసులో కూడగట్టుకుంటుంది. రాబర్ట్కి ఎదురు తిరిగి మాట్లాడితే రాబర్ట్ ఆలోచనలో పడిపోతాడు. ఆ ఆలోచన చేసేంత టైం చాలు భార్గవ్ రావటానికి అని.